Hi hello everybody, welcome back to our channel. Friends, ఈరోజు నేను నర్సరీకి వచ్చాను. ఎందుకంటే గార్డెన్లో మొక్కలకి కంపోస్ట్ ఏదైనా తీసుకుందామని వచ్చాను. ఇక్కడ ఈరోజే ఇప్పుడే కొత్తగా మొక్కలు వచ్చినాయి. ఆ మొక్కలు తీసుకుందామని తీసుకున్నాను. ఆ మొక్కల కోసం మట్టి లేదు. సాయిల్ లాస్ట్ టైం ఏ విధంగా అయితే కలిపారో ఆ విధంగానే ఇప్పుడు కూడా కలిపి తీసుకుంటున్నాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. కొత్త మొక్కలు అయితే చూపిస్తాను నేను మీకు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఫస్ట్ టైం చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. కొత్త మొక్కలు ఫ్రెండ్స్, ఇగో గార్డెన్లోకి కొత్త మొక్కలు తీసుకున్నాను. ఇప్పుడు వెళ్ళాను, ఇప్పుడే వచ్చినాయి చూడండి. ఇది డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కదా, రెండు రెండు కలర్స్ అయితే మిక్స్ అయినాయి. చామంతి పూలు చూడండి, మెరూన్ అండ్ ఎల్లో టైప్ కనిపిస్తున్నాయి నాకు. ఇది మాత్రం వేరే ఫ్లవర్ కనిపిస్తుంది. ఇది అయితే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది ఫ్రెండ్స్ నాకు. ఎల్లో అండ్ మెరూన్ ఎంత బాగుందో కదా, చాలా చాలా బాగా నచ్చింది నాకు. ఒక్కొక్క ప్లాంట్ 150 రూపీస్ తీసుకున్నాడు. ఒక్కొక్క పార్ట్లో 4 ప్లాంట్స్ అయితే ఉన్నాయి. సరే కదా అని చెప్పి నేను తీసుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు సాయిల్ కూడా తెచ్చేసాను కదా, ఇప్పుడు కిందనే రిపాట్ అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక 5 డేస్ 6 డేస్ మనం గార్డెన్లో కూడా పెట్టలేదు. ఆల్రెడీ ఒక్కొక్క దాంట్లో 4 ప్లాంట్స్ అయితే ఉన్నాయి. విడదీద్దాము, ఒక దాంట్లో రెండు రెండు వేద్దాము అని చూస్తున్నాను. కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కోకోపీట్లో పెట్టారు కదా, కోకోపీట్లో పెట్టడంతో రూట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంక వీటిని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఇంక ఈ టిన్లో వేసేద్దాం. ఈ టిన్ ఏంటంటే 10 లీటర్స్ వాటర్ టిన్స్ అండి. వీటిని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి వీటికి హోల్స్ పెట్టి వీటిలోనే మనం ఇప్పుడు కలిపి తీసుకు తెచ్చుకున్న సాయిల్ని అయితే ఇందులో పెట్టుకున్నాను. ఇందులో వేసేసాను ఫ్రెండ్స్. వీటి పైన మూత కూడా కట్ చేశాను కదా, ఈ మూతలు కూడా నేను సాయిల్ ప్లాంట్స్ వేసుకోవడానికి సాయిల్ వేసి సపరేట్గా పెట్టాను. అది ఇంకొక వీడియోలో నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఈ ప్లాంట్స్ అయితే కనుక నేను ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. నేను లాస్ట్ టైం గ్రో బ్యాగులు చూపించాను కదా, గ్రో బ్యాగ్స్ స్టాండ్లు అన్నీ చూపించాను కదా, వాటిల్లో ఇప్పటి వరకు ఖాళీగానే ఉన్నాయి సాయిల్ లేక. అవి కూడా నేను కిందకి తీసుకొచ్చేసి సాయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ 3 ఫ్లోర్స్ పైకి తీసుకెళ్ళాలండి. చాలా అంటే చాలా దూరం మోసుకెళ్ళాలి. బట్ కానీ మా వారైతే నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. వీటినన్నిటిని పైకి తీసుకొచ్చి చాలా మూడు ఫ్లోర్లు పైకి ఎక్కి మెట్లు, మాకు లిఫ్ట్ కూడా లేదు, నడుచుకుంటూ తీసుకెళ్ళా. ఎందుకంటే ప్లాంట్ల మీద ఉన్న ఇంట్రెస్ట్తో. బట్ మా వారు నాకు హెల్ప్ చేయబట్టి ఈ రోజైతే నాకు మొత్తం పనంతా అయ్యింది చక్కగానే. చాలా కానీ ఒళ్ళు నొప్పులు అయితే చాలా దారుణంగా వచ్చినాయండి. కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, చాలా చాలా నొప్పులు వచ్చేసినాయి. మనకి నేల మీద అయితే చాలా బాగుండేది, కానీ టెర్రస్ మీద గురించి పై వరకు ఎక్కాలి కాబట్టి పైకంటే ఎక్కి మరీ చేశాను. చాలా నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా నన్ను తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా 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 కావాలి నాకు మీ సపోర్టు. ఓకే ఫ్రెండ్స్, ఇవే కాకుండా మనం గార్డెన్లో ఒక హార్వెస్ట్ కూడా ఉంది. హార్వెస్ట్ కూడా చూపిస్తాను నేను మీకు. మొక్కలైతే ఇవి ఈ విధంగా వేసేసాను టిన్లో. 10 లీటర్స్ వాటర్ టిన్లు అయితే వేసాను. ఆ పక్కన మీకు కనిపిస్తున్నాయి కదా లైట్గా, నేను వేరే వీడియోలో చూపిస్తాను నేను మీకు. వీటిని కట్ చేసిన మూతలను కూడా పైన పెట్టుకున్నాను సాయిల్ వేసి. చూడండి, ఈ సాయిల్లో వేసాను. పైన కోకోపీట్ అయితే వేస్తున్నాను కొంచెం కొద్ది కొద్దిగా. సాయిల్ ఉంటే స్ట్రాంగ్గా ఉంటుంది. అదే కోకోపీట్ ఉంటే కనుక మనకి వాటరు ఒక 2 డేస్కి ఒకసారి వాటర్ అయినా వేసుకోవచ్చు, అంత బాగుంటాయి. ఆల్రెడీ కంపోస్ట్ అది మిక్స్ చేసే వచ్చాం కాబట్టి ఒక 2-3 మంత్స్ వరకు ఈ మొక్కనైతే చూసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఈ విధంగా అయితే నేను వేస్తున్నాను. ఈ విధంగా వేసి ఉంచుతాను. ఓకే ఫ్రెండ్స్, ఇందులో అయితే నాకు రెండే రెండు మొక్కలు ఈ విధంగా, ఒకటి ఒక కలరు, ఒకటి మెరూన్ కలరు, ఒకటి ఎల్లో కలర్ కింద కనిపిస్తుంది. చూద్దాం ఏమై ఉంటుందో. ఇప్పుడు 7 అయిపోతుంది టైము. మార్నింగ్ అయితే ఎలా ఉంటుందో చూద్దాము. రేపైతే అప్లోడ్ చేస్తాను నేను ఈ వీడియోని. ఓకే ఫ్రెండ్స్, మన గార్డెన్లో ఇవే కాకుండా మనకి హార్వెస్ట్ కూడా ఉంది. హార్వెస్ట్ కూడా చేసేసుకుందాము. గోంగూర హార్వెస్ట్ ఉంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీనికి కూడా కోకోపీట్ వేస్తున్నాను. పైకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, పైకి అయితే వచ్చేసాము. గోంగూర చూడండి చాలా బాగా వచ్చింది కదా, చాలా రోజుల నుంచి ఉంది. దీన్ని అయితే ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసేసుకుందాం. పక్కన పాలకూర ఇంకా బాగా వచ్చి ఉంటే బాగుండేది. దీన్ని వేరే రోజు హార్వెస్ట్ అయితే చేద్దాము. మళ్ళీ కొత్తగా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. దీన్ని హార్వెస్ట్ చేసుకుని పచ్చడని లేకపోతే పప్పులోకైనా వేసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే హార్వెస్ట్ అయిపోయింది. హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. మన గార్డెన్లో ఆకుకూరల హార్వెస్ట్ ఫస్ట్ ఆకుకూర అనమాట, గోంగూర. ఫస్ట్ టైం ఆల్రెడీ ఒకసారి గోంగూర హార్వెస్ట్ చేశాను. ఇది సెకండ్ టైము హార్వెస్ట్. ఈ 2 టైమ్స్ హార్వెస్ట్ చేసినా కానీ ఓన్లీ గోంగూరే చేశాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.